1 lakh అంటే చాలా చిన్న డ్రీమ్ అండి, 10,000 రూపాయలతో సమానం. అలాంటిది మనం 1,00,000 రూపాయలు అంటే మనకి పెద్ద డ్రీమ్. అందుకే కంపెనీ కూడా ఏమంటుందంటే మీరు 1 lakh రావడం కోసం ఫస్ట్ పని చేయండి, ఆ 1 lakh 2 lakh 3 lakh 4 lakh 5 lakh 10 lakh ఎలా రావాలని నేర్పిస్తుందని చెప్తారు. అందువల్ల ఏంటంటే 1,00,000 రూపాయల ఇన్కమ్ కావాలంటే ఫస్ట్ మన అందరం కూడా వన్స్ అగైన్ గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
మనకి మునీసులు ఉంటారు కదా, వాళ్ళకి టికెట్ కట్టి ఏం తీయాల్సిన పని లేదు, ఎందుకంటే ఫ్రీగా దర్శనం చేసుకుంటారు. అదే మనం తిరుపతి వెళ్ళాలంటే మనం చాలా ట్రైన్ రిజర్వేషన్ చేసుకోవాలా, మరి టోకెన్లు తీసుకోవాలా, లైన్లో నిలబడాలా, దర్శనం అవ్వడం కష్టం అవుతుంది. అవునా కాదండి? వెంకటేశ్వరులు మన దగ్గర ముందుకు రారు, కానీ శనీశ్వరులు మాత్రం మన దగ్గరకు వచ్చేస్తారు. అవునా కాదండి? ఓకే, అందువల్ల ఏంటంటే అందరూ ఎలా ఉండండి సార్, ఇది చాలా ఇంపార్టెంట్ సెషన్ ఇది. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ మొత్తం ఇక్కడ పెట్టి నేను చెప్తాను అనమాట. మైండ్ ఓపెన్ చేయాలని ఆలోచనతో చెప్తున్నాను. 1,00,000 రూపాయలు కావాలనుకున్న అందరూ కూడా సబ్జెక్ట్ చాలా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఏదైతే మనం 1 lakh income తీసుకోవాలనుకుంటున్నామో ఇక్కడ ఫస్ట్ ప్రతి వ్యక్తి కూడా పేరు పేరు నేను చెప్తున్నానంటే కంపెనీ ఏం చెప్తుందంటే వెస్టీజ్ అనే కంపెనీ 5% నుంచి కూడా 5% ఈరోజు జాయిన్ అయిన వ్యక్తి నుంచి కూడా డిఈసిడి వరకు కంపెనీ ఏమంటుందంటే, కంపెనీకి ఒక వెబ్సైట్ ఉందండి. ఆ వెబ్సైట్ ఏంటంటే myvestige.com. ఏంటి వెబ్సైట్?
myvestige.com.
myvestige.com. చూడండి, నాకు ఇంగ్లీష్ పెద్దగా రాదు, ఎందుకంటే నేను 10th class చూసి పాస్ అయ్యాను కాబట్టి. ఓకే, చూద్దాము. ఈ కంపెనీ వెబ్సైట్ అండి. ఓకే, మీరు ఎప్పుడైనా సరే గూగుల్లో కానీ చూడవచ్చు అనమాట. myvestige.com అంటే దీని మీనింగ్ మీకు అర్థమైపోయి ఉంటుంది. మై అంటే ఎవరిదండి ఇది? మై అంటే ఏంటి? నాది. ఓకే, అంటే మై అంటే నాది. myvestige.com అంటే వెస్టీజ్ నాది అని చెప్పి కంపెనీ చెప్తుందంటే, ఇక్కడ ఎవరైతే జాయిన్ అయ్యి ఉన్నారో ఈరోజు ఇన్ని కోట్లు టర్న్ ఓవర్ చేసిన కంపెనీ కూడా ఏమంటుందంటే ఈ కంపెనీ నీదని ఫీల్ అవ్వని చెప్తుంది అనమాట. ఎవరిదనుకోమంటుందంటే నాది.
నాది.
అంటే ఎప్పుడైతే కంపెనీ మీద అనుకుంటారో 100% మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం లేదండి. మీరు ఒక కంపెనీకి ఎంప్లాయీలా కాకుండా కంపెనీకి మీరు ఓనర్ అయితే మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది సార్ ఆలోచించండి. మీరే CEO అనుకోండి, ఎలా ఆలోచిస్తారు? వెస్టీజ్ కంపెనీ కూడా ఏమంటుంది అంటే myvestige.com company మీది అనుకోండి అని చెప్తుంది అనమాట. ఓకే, ఎప్పుడైతే మీరు అనుకుంది అంటే మీది అనుకుంటున్నారో అప్పుడు ఏంటంటే బిజినెస్ చేయడానికి మనం అన్ని రకాలుగా మనం ఇందులో ఇన్వాల్వ్మెంట్ అవుతాం అన్నమాట. ఓకే, ఇక్కడ చాలా మంది ఏంటంటే ఈ బిజినెస్ ఎవరిది అనుకుంటున్నారు. ఈ బిజినెస్లోకి ఎందుకు వచ్చామండి? మనం డబ్బులు సంపాదించడం కోసం వచ్చాం కదా, మన ఫ్యామిలీ కోసం, మన పిల్లల కోసం, మన లైఫ్ కోసం వచ్చాము, అవునా కాదండి? అందువల్ల ఏంటంటే ఫస్ట్ అన్నమాట ఈ బిజినెస్ అనేది నాది అనుకోవాలి మనం. ఓకేనండి. తర్వాత ఏంటంటే ఇక్కడ ఈ బిజినెస్లో ఫస్ట్ ప్రతి వ్యక్తి కూడా ఏంటంటే ఇక్కడ ఎందుకు ఫెయిల్ అవుతున్నారంటే ఫస్ట్ ఈ బిజినెస్లో ఫస్ట్ మనకు ఉండాల్సిన పాయింట్ ఏంటంటే బిగ్ డ్రీమ్ అండి. అంటే బిగ్ డ్రీమ్ అంటే ఏంటంటే 1,00,000 రూపాయలు కావాలనుకుంటున్నాం కదా మనం. మీరు ఏంటంటే 1,00,000 రూపాయలు కావాలంటే డ్రీమ్తో వర్క్ చేస్తే ఇక్కడ 1,00,000 రూపాయలు రావడానికి ఆటోమేటిక్ మనకి సిస్టమ్ అనమాట అండి, యూనివర్స్లో కనెక్ట్ చేస్తుంది మనం. ఓకే, అందువల్ల ఏంటంటే ఫస్ట్ మనం ఏంటంటే ఇక్కడ డ్రీమ్ అనేది మనం పెద్దగా పెట్టుకోవాలండి. ఏం పెట్టుకోవాలండి? ఫస్ట్ డ్రీమ్ అనమాట. అంటే బలమైన కోరిక ఉండాలి బిజినెస్లో, ఇంకేం లేదండి. కోరిక అనేది బలంగా ఉంటే వాళ్ళు బిజినెస్లో సక్సెస్ అవుతారు. మీకు ఆలోచన అంటే మీ కోరిక చిన్నగా ఉందనుకోండి, ఈ బిజినెస్లో మీరు సక్సెస్ అవ్వలేరు. ఈ బిజినెస్లో మనం ఏంటంటే ఎవరైనా సరే మీ అప్లయన్స్ కానీ కంపెనీ కానీ ఏమిటంటే మీకు పెద్దగా డ్రీమ్ ఉందనుకోండి, జిఎస్టీ కట్టి కట్టమని చెప్పట్లేదు. అందుకే గౌతమ్ బాల్ గారు ఏమంటారంటే సోచనోక హిమ్మత్ గారు అని చెప్తున్నారు ఆయన. అంటే ఆలోచించలేక ధైర్యాన్ని చెయ్యండి, డెవలప్ అవడం కోసం ధైర్యం చేయండి అంటారు అనమాట. అందువల్ల ఏంటంటే 1,00,000 రూపాయల కోసం మనం ఫస్ట్ కమిట్ అవ్వాలి, డ్రీమ్ పెట్టుకోవాలంటే. సెకండ్ అనమాట, ఎప్పుడైతే మనం 1,00,000 రూపాయలు కావాలనుకుంటున్నామో మనం బిగ్ డ్రీమ్ పెట్టుకున్నాం కదా, మనం ఏం చేయాలంటే సెకండ్ పాయింట్ అనమాట, మనం 100% అనమాట కమిట్ అవ్వాలి బిజినెస్లో.
Commitment.
దేనికంటే 100% కమిట్మెంట్ అనమాట.
Commitment 100%.
కమిట్మెంట్ అనుకోండి. కమిట్మెంట్ అంటే ఏంటంటే ఇక్కడ ఏదైతే 1,00,000 రూపాయలు కావాలన్న కోరిక మనం బలంగా ఉందో ఇక్కడ అప్లయన్స్ ఉంటారు మనకి మీటింగ్ కోసం చెప్తారు. లేదంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఏదైనా పర్సన్ ఉంటే ఎవరైనా రమ్మని చెప్తుంటారు. మనం ఏంటంటే ఏదో ఒకటి మనం బిజినెస్లో ముందుకెళ్తూ ఉండాలి కాబట్టి మనం ఏంటంటే కమిట్మెంట్ అనేది లేకపోతే బిజినెస్లో మనం ముందుకు వెళ్ళలేమండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కమిట్మెంట్ ముఖ్యం అనమాట. ఓకేనండి, ఫస్ట్ డ్రీమ్ ఉండాలి, సెకండ్ అనమాట కమిట్మెంట్ ఉండాలి. కమిట్మెంట్ లేదనుకోండి, మీటింగా ఈ వారం ఏంటి వెళ్దాం, నెక్స్ట్ వారం వెళ్దాంలే, వర్షం పడినట్టుకుంది, ఎండ ఎక్కువ ఉన్నట్టుకుంది అనుకుంటే మనం ఇప్పుడు ముందుకు వెళ్తాము బిజినెస్లో. అంటే మనం ఏంటంటే ఫస్ట్ ఈ బిజినెస్లో బ్లైండ్గా కమిట్ అయిపోవాలండి. ఎలా కమిట్ అవ్వాలంటే ఈరోజు మీటింగ్కి వెళ్దామంటే పక్కింట్లో డెడ్ బాడీ ఉన్నా సరే మనం మీటింగ్కే ప్రయారిటీ ఇవ్వాలి. అర్థమవుతుందా? అలాగే ఏంటంటే 100% కమిట్మెంట్ మీరు ఎప్పుడైతే ఉంటారో మీలా కమిట్ అయిన వ్యక్తులు మీతో జర్నీ చేయడానికి వస్తారండి. మీకే కమిట్మెంట్ లేకపోతే మీ బిజినెస్ ఎలాగ అవుతుంది? అర్థమవుతుందా? అంటే ఇక్కడ ఏంటంటే మనం 100% కమిట్మెంట్తో ఉండాలి బిజినెస్లో, అప్పుడు మాత్రం బిజినెస్ వస్తుందండి. మనం కమిట్ అవ్వకుండా టీం కమిట్ అవ్వాలంటే జరగదు. అర్థమవుతుందా? అందువల్ల ఏంటంటే ఇక్కడ మనకి కమిట్మెంట్ అనేది చాలా ముఖ్యం అండి. నెక్స్ట్ అనమాట, ఈరోజు చాలా మంది అనమాట ఈ బిజినెస్లో జాయిన్ అయ్యి కూడా ఎందుకు డెవలప్ అవ్వట్లేదు అని అంటే మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ అనమాట లాక్ ఆఫ్ నాలెడ్జ్ అంటారండి దీన్ని. అంటే ఈ బిజినెస్ మీద ఎవరికైతే గ్రిప్ ఉండదో, కంపెనీ కోసం కానీ, ప్రోడక్ట్స్ కోసం కానీ, ఇన్కమ్ ప్లాన్ కోసం కానీ, ఓకే, ఎప్పుడైతే మనకి ఈ బిజినెస్ మీద అవగాహన లేదో మనం ఎవరి దగ్గరైతే వెళ్ళినా వాళ్ళ దగ్గర మనం సరెండర్ అవ్వాలండి. అర్థమవుతుందా? ఎవరికైతే ఈ బిజినెస్లో అంటే మనకి బయట నాలెడ్జ్ అవసరం లేదండి. నేను టైలరింగ్ చేసేవాడిని, నాకు చిన్నప్పటి నుంచి కూడా చదువుకుంటూ టైలరింగ్ చేసేవాడు. దానివల్ల ఏంటంటే ఎవరికి ఏ క్లాత్ అయితే ఎలా కుట్టాలి ఏదైతే నాకు ఐడియా ఉంటుంది, నాకు దాని మీద ఎక్స్పీరియన్స్ ఉంది. అందువల్ల ఏంటంటే ఇక్కడ మనం బయట ఎంత ఎక్స్పర్ట్స్ అయినా సరే మన ఎక్స్పీరియన్స్ బిజినెస్లో ఉపయోగపడదండి. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక బెస్ట్ క్రికెటర్ ఉన్నాడు అనుకోండి, ఆయన అంటే ఓపెనింగ్ బ్యాట్స్మెన్ అనుకోండి. ఓకే, ఆయన బెస్ట్ క్రికెటర్, క్రికెట్ ఆడితే ఆయన ఫోర్లు సిక్స్లే కొడతాడు. ఆయన తీసుకెళ్ళి ఫుట్బాల్ ఆడిస్తే ఫుట్బాల్ ఆడగలడు? ఆయన ఆడలేడు కదా. అలాగని ఫుట్బాల్లో మంచి ప్లేయర్ ఆయన, ఓకే, బాగా ఆడగలడు ఫుట్బాల్. అలాంటి వ్యక్తిని ఓపెనర్గా తీసుకొచ్చి ఓపెనర్ ఆడిస్తే వికెట్లు అయిపోతే లేదా, బౌల్డ్ అయిపోతుంది లేదా? అలాగే ఏంటంటే ఎవరికి ఏ ఎక్స్పీరియన్స్ ఉంటుందో అందులో మాత్రం వాళ్ళు ఎక్స్పర్ట్స్ అవుతారండి. కానీ అందువల్ల ఏంటంటే మనం వెస్టీజ్లో ఎక్స్పర్ట్ అవ్వాలంటే మనం ఈ కంపెనీ మీద నాలెడ్జ్ అనేది గెయిన్ చేయాలండి. ఏంటి నాలెడ్జ్ అంటే ఏం లేదు, చాలా సింపుల్ అండి. ఇందులోనే నేనేమంటానంటే మూడు విషయాలు తెలుసుకుంటే చాలు, ఇందులోనే మీరు డెవలప్ అయిపోతారండి. ఏంటి మూడు విషయాలు అంటే, ఫస్ట్ అనమాట మనకి కంపెనీ మీద ఫస్ట్ మనకి గ్రిప్ ఉండాలండి. మార్కెట్లో చాలా కంపెనీస్ వస్తాయి. ఓకే, బయట కంపెనీకి దీనికి కంపెనీకి తేడా ఏంటి? వెస్టీజ్ అనేది ఏంటంటే 20 years history ఉన్న కంపెనీ. పెట్టుబడి లేకుండా జస్ట్ మన ఇంట్లో మనం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మన ఇంట్లో ఆరోగ్యానికి ఉపయోగించుకుంటే చాలు కంపెనీలో, అంటే ఇన్వెస్ట్మెంట్ లేదు, ఇక్కడ షాప్ మార్చుకోవడమే. 20 years నుంచి కంపెనీ ఉంది, మేనేజ్మెంట్కి ఎక్స్పీరియన్స్ ఉంది, ప్రతి 20-30 కిలోమీటర్లు డిఎల్సీ పాయింట్స్ ఉన్నాయి. అలాగే ఏంటంటే కంపెనీ ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, రిజల్ట్స్ ఓరియంటెడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ కంపెనీ మీద మనకి 100% గ్రిప్ ఉండాలి, మనకి నాలెడ్జ్ ఉండాలండి కంపెనీ కోసం. ఓకే, అలాగే సెకండ్ అనమాట మన దగ్గర ఏవైతే ఉన్నాయో ప్రొడక్ట్స్ అండి. ఈరోజు రియల్ ఎస్టేట్లో చేసిన వాళ్ళు ఉంటారు ఏజెంట్స్, ఇన్సూరెన్స్లో చేసే వాళ్ళు ఉంటారు ఏజెంట్స్. ఇప్పుడు ఒక ఎల్ఐసి ఏజెంట్ మన దగ్గరకు వచ్చాడు అనుకోండి, పాలసీ కట్టమని మీరు 10,000, 20,000, 30,000 రూపాయలు పాలసీ కట్టమని చెప్తే మనం పాలసీ కట్టేస్తాం. పాలసీ కోసం ఎక్స్ప్లెయిన్ చేసి ఎంత దీనికి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఎంత మనకి మనీ బ్యాక్ వస్తుంది, మనం ఎంత కట్టింది ఎంత, ఈ కట్టింది మనకు వచ్చింది ఎంత, ఈ పాలసీ కొత్తగా వచ్చిందని పాలసీ కోసం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే పాలసీ కడతామా? మీరు డబ్బులు కట్టేటంటే కడతామా? ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలాగే ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంటాడు, ఓకే, దాని వాస్తు చూడాలా, మంచి చూడాలా, ఏ లొకేషన్లో ఉందో చూడాలా, అవన్నిటి కోసం ఎక్స్ప్లెయిన్ చేయాలి, అవునా కాదు? అందువల్ల ఏంటంటే బయట ఏదైతే మనం చేసే పనిలో మెయిన్ బేసిక్ ఏంటంటే రియల్ ఎస్టేట్లో అయితే ఇన్సూరెన్స్ పాలసీ, అలాగే ఏంటంటే ఒక రియల్ ఎస్టేట్లో అయితే ఒక ల్యాండ్, అలాగే ఇన్సూరెన్స్లో అయితే పాలసీ, అలాగే వెస్టీజ్లో ఏంటంటే మెయిన్ బేసిక్ అనమాట ప్రోడక్ట్స్ అంటే మన దగ్గర ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో మార్కెట్లో ప్రోడక్ట్స్ మన ప్రోడక్ట్స్ తేడా ఏంటి, సప్లిమెంట్స్ అంటే ఏంటి, మెడిసిన్స్ అంటే ఏంటి, ఇలాంటివి అనమాట. ఏ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది, మనకి షుగర్ కంట్రోల్కి ఏంటి, గ్యాస్ట్రిక్ కంట్రోల్కి ఏంటి, జాయింట్ పెయిన్స్ కోసం ఏంటి, ఇలాంటి చిన్న చిన్న బేసిక్స్. అంటే మనం ఏంటంటే ఇందులో పిహెచ్డి చేసి అక్కర్లా, సింపుల్ అనమాట. అర్థమవుతుందండి? చిన్న చిన్న విషయాలే. మనం ఏంటంటే బ్రెయిన్ ఉపయోగించాలి, ఇక్కడ బ్రెయిన్ ఉపయోగించాలి. మనం ఏంటంటే ప్రతిదీ కూడా దీని మీద బుర్ర పెట్టాలి, బుర్ర పెడితే వస్తుంది మనకి. ఇప్పుడు మనం సీరియల్ చూస్తాం అనుకోండి, ఇంట్రెస్ట్గా సీరియల్ ఇన్వాల్వ్మెంట్ అయితేనే అర్థమవుతుందా, లేదంటే మన పనులను చూసుకొని అలాగొచ్చి ఇలాగొచ్చి ఇలా చూసే వస్తు అర్థమైపోద్ది మనకి. అర్థమవుతుంది కదా, ఎవరి కొడుకో ఎవరి అత్తో ఎవరి కూతురో తెలియదు కదా సీరియల్లో. అంటే ఏంటంటే మనం బయట ఉపయోగం లేని దగ్గర బుర్ర పెడుతుంటాం అండి. ఇక్కడ ఏంటంటే మనం దీని మీద బుర్ర పెట్టాలి, నాలెడ్జ్ రావడానికి. పెద్ద ఏం పిహెచ్డి చేసే అక్కర్లే, అర్థమవుతుందండి. ఇక్కడ ఏంటంటే కంపెనీ కోసం మన దగ్గర నాలెడ్జ్ ఉండాలి, ప్రోడక్ట్స్ కోసం నాలెడ్జ్ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇన్కమ్ ప్లాన్ అండి. ఈ కంపెనీలో మనం అందరికీ కూడా 9 రకాల ఇన్కమ్ చెప్పాల్సిన పని లేదు. కన్సిస్టెన్సీ ఆఫర్ ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, మనం ఏంటంటే ఇందులో ఎంఆర్పి డిపి మీద మనకు వచ్చిన బెనిఫిట్తో పాటు రీపర్చేజ్ ఆఫర్ కోసం కనెక్ట్ చేసుకోవచ్చు. అంటే అన్ని చెప్పిన కొంత వినడానికి ఇష్టపెట్టుకోరు. తక్కువ టైంలో కూడా చెప్పవచ్చు మనం ప్లాన్. అంటే ప్లాన్ అంటే ఈ ఎంత మనం అప్లై చెప్పారు, performance bonus, director bonus, travel fund, call fund, house fund, 3 generation income, ఇవన్నీ చెప్తే కానీ ప్లాన్ అవ్వదేమో. నాకు చదువు లేదు, నేను అన్ని రకాల ఇన్కమ్ చెప్పలేను, నేను స్ట్రక్చర్ గీయలేను, 6 బురకాయలు వేయలేను అని అనుకోవడానికి ఏం లేదు ఇక్కడ. అంటే మన మైండ్లో నేను 1,00,000 రూపాయలు కావాలని డ్రీమ్ ఉంటే ఆటోమేటిక్ మీకంటే తోపులు ఈ బిజినెస్లోకి వస్తారండి. ఎందుకంటే ఆల్రెడీ ప్రూఫ్ జరుగుతుంది ఇక్కడ. ఓకే, హైదరాబాద్లో బీబీ మేడం అని ఒక లేడీ ఉంది. ఆవిడ చదువుకున్న ఎడ్యుకేషన్ అంటే 3వ క్లాస్, చదువుకున్న ఎడ్యుకేషన్ అంటే 3వ క్లాస్ ఆవిడ. ఆవిడ ఏంటంటే ఈరోజు అంటే ఒక 5,000 రూపాయల నుంచి 8,000 రూపాయల జీతానికి 12 ఇయర్స్ పనిచేసింది స్కూల్లో ఆయాగా. ఓకే, ఆవిడకి ఏంటంటే కోవిడ్ టైంలో జీతం సరిగ్గా ఇవ్వకపోతే ఆవిడకి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, షుగర్ ఉందని చెప్పేసి ఎవరో చెప్తే ప్రోడక్ట్స్ వాడుకున్న మీటింగ్కి వచ్చి మీటింగ్లో కొన్ని విషయాలు విని ఆవిడ ఏంటంటే ప్రతిసారి నలుగురిలో ఐదుగురిలో 10 మందిలో మీటింగ్స్ తీసుకొస్తూ ఉంటే స్కూల్లో పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్లు, చదువుకున్న టీచర్స్ వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి కూర్చోబెడితే మాకు ఎంత చదువు ఉంటే, ఇంత నాలెడ్జ్ ఉంటే బయట ఎన్ని సంవత్సరాలు పనిచేసినా 10-12 వేల రూపాయలు జీతానికి ఎక్కువ ఇవ్వట్లేదు, ఒక 30,000 50,000 వస్తే బాగుంది అనుకుని జాయిన్ అయిన వాళ్ళు అనమాట. ఈరోజు ఆవిడ టీంలో లక్షలు సంపాదించే వాళ్ళు తయారైపోయారు.
ఎస్.
ఎక్స్పర్ట్స్ వచ్చారు ఆవిడ టీంలో వాళ్ళ లైఫ్ కోసం. తనకి ఈరోజు ఏమైంది, అద్భుతమైన టీం, ఆ టీం సెట్ అవ్వడం వల్ల ఈ రోజు అనమాట ఆవిడ డీసీడీ కంప్లీట్ చేసుకుందంటే చిన్న అచీవ్మెంట్ కాదు. లాస్ట్ మంత్ ఆవిడ చెక్ ఎంత 4,30,000 అండి, 4,30,000. ఇలాగా మార్కెట్ పెట్టుకొని వెస్టీజ్ అనే పేరు కూడా రాయడం రాదు ఆవిడకి, చదువు లేదు. మరి ఎలా డెవలప్ అయింది ఆవిడకి? సంకల్పం బలంగా ఉంది ఆవిడకి. మీరు ఈరోజు వస్తున్నారు, మీటింగ్స్కి వస్తున్నారు, టైం కేటాయిస్తున్నారు, ఎవరికైనా అప్లైన్ మాట విలువేస్తున్నారు. దేనికి వస్తున్నాం మనం? ఏదో సాధించడానికి భగవంతుడు మనకి ఈ అవకాశం ఇచ్చాడు వెస్టీజ్ ద్వారా. దాన్ని సాధించడం కోసం మనం ఫోకస్ చేయాలి. అర్థమవుతుందా? ఎందుకంటే మనకంటే వెనక్కి వచ్చి ఎంతమంది డెవలప్ అయిపోతారు. ఎందుకు? మనం స్ట్రాంగ్ డిసిషన్ తీసుకోకపోవడం వల్ల. అర్థమవుతుందా? అది గుర్తుపెట్టుకోండి. ఇలా నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ నాలెడ్జ్ లేకపోతే మనం గ్రోత్ అవ్వలేము. అందువల్ల కంపెనీ కోసం, ప్రోడక్ట్స్ కోసం, ప్లాన్ కోసం కూడా మనం ప్రతిరోజు కూడా వీడియోస్ చూడండి. నాలెడ్జ్ అనేది చాలా వస్తుంది. అప్లై దగ్గర కూర్చోండి, నాలెడ్జ్ వస్తుంది. ఓకే, తర్వాత అనమాట నాలుగో పాయింట్ అనమాట. ఇప్పుడు మనం మన ఈరోజు బిజినెస్ చేయాలంటే ఒక 1 ఇయర్ అండి, ఒక 1 ఇయర్ అనమాట. సినిమాలు, షికార్లు, పుట్టినరోజులు, ఫంక్షన్లు పక్కన పెట్టేయండి. సార్ జీవితాలు ఏమైనా మారుతాయా మనకి? బయట ఎన్నో టైం వేస్ట్ పనులు మనం చేస్తున్నాం.
మారు.
ఏమైనా ఉపయోగం ఉందని అంటే వెనక్కి చూస్తే 25, 30, 35, 40 సంవత్సరాలు వచ్చేస్తాయి. ఏమైనా సాధించిన మనిషి అంటే 3 పూటలు తినడానికే పని చేస్తున్నాం బయట.
దేనికోసం పని చేస్తున్నామండి?
మూడు పూటలు తినడానికి.
ఒక 10 లక్షల రూపాయలు కావాలని ఎవరైనా తీయమని అంటే ఎవరు తీయలేరు. అర్థమవుతుందా? ఎందుకంటే ఇక్కడ ఒకటే, మన ఆస్తులు పోస్తులు ఉండవు, తల్లిదండ్రులు సంపాదించింది. నువ్వు అమ్ముకొని ఎంజాయ్ చేయడానికి నీకు రైట్స్ లేవు. మీ తాత సంపాదిస్తే మీ నాన్న ఉంచుతాడు, మీ నాన్న సంపాదిస్తే నువ్వు ఉంచాలి నీ పిల్లలకి. అనుభవించడానికి అవ్వదండి. ఎప్పుడు అనుభవించగలము? నీ స్వతహాగా నువ్వు కష్టపడి నువ్వు డబ్బు సంపాదిస్తే నువ్వు అనుభవించడానికి అవుతుంది. అర్థమవుతుందా? అందుకు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, మనం ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ మనం ఏంటంటే ఫస్ట్ కమిట్మెంట్ వర్క్ చేయాలి, చేస్తేనే అవుతుంది అనమాట. ఓకేనండి. నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలండి. ఇప్పుడు నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే మనది నెట్వర్క్ మార్కెటింగ్, మనది నెట్వర్క్ మార్కెటింగ్. లేడీస్ ఉన్నారు, మేము ఏంటంటే హైదరాబాద్ వెళ్ళే వాళ్ళమి, విజయవాడ వెళ్ళే వాళ్ళమి, ఓకే, లేదంటే ఇంకా బయటకి ఇంకా చెన్నై వెళ్ళే వాళ్ళు మీటింగ్స్ కోసం. ఇప్పుడు కంపెనీ ఏం చేస్తుందంటే హైవే వేస్తుంది అనమాట, బిజినెస్ డెవలప్ అవ్వడం కోసం. ఓకే, అంటే లీడర్స్ మన దగ్గరకు వచ్చి నేర్పిస్తున్నారు. స్టాక్ మ్యాట్స్ ఉన్నాయి, లీడర్స్ మన దగ్గర ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా డెవలప్ అవ్వాలంటే ఇక్కడ ఏంటంటే మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే ఏదైతే నాలెడ్జ్ ఉందో ఈ నాలెడ్జ్ మనకు రావాలంటే మనం ఏంటంటే ఇక్కడ మీటింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలండి.
Meeting.
దేనికి ఇవ్వాలండి?
Meeting.
మీటింగ్స్కి ఇంపార్టెంట్.
మీటింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మీటింగ్స్ మీరు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అనుకోండి, ఈ బిజినెస్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వదు మీ లైఫ్లో. అర్థమవుతుందా? ఈ బిజినెస్లో ఒక హిస్టరీ ఉందండి. ఎవరైతే వెస్టీజ్ కంపెనీలో జాయిన్ అయ్యి మీటింగ్లకి ట్రైనింగ్లకి వచ్చి ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు లేరండి. ఎవరైతే జాయిన్ అయ్యి మీటింగ్లో ట్రైనింగ్ రావట్లేదో వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఎవరు లేరండి. అర్థమవుతుందా? మీటింగ్స్కి ట్రైనింగ్స్కి వచ్చిన వాళ్ళు మాత్రం డెవలప్ అవుతున్నారు. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఏదైతే మనం కావాలనుకుంటున్నామో మీటింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఇప్పుడు మీకు ఏంటంటే ఒక అదృష్టం వచ్చింది. ఏంటో అదృష్టం అంటే ఇంట్లో మనం కూర్చొని కూడా మార్నింగ్ ఒక 1 అవర్ అండి. ఇప్పుడు నేను ఒక 20,000 రూపాయలు జాబ్ చేస్తున్నాను, నాకు శాలరీ సరిపోవట్లేదు, నేను ఓటీ చేయాలనుకుంటున్నా లేదండి, నాకు శాలరీ సరిపోలేనప్పుడు. ఈరోజు వైజాగ్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, డాక్ యార్డ్లోని స్టీల్ ప్లాంట్లోని కాంట్రాక్ట్లో వర్క్ చేసి ఉదయం 8 గంటలకు డ్యూటీకి హాజరయ్యి సాయంకాలం 6 గంటలకు ఇంటికి రావాలంటే వాళ్ళు ఇంకా ఇంటికి వచ్చేసరికి 9-10 అవుతుంది అనమాట. మళ్ళీ మార్నింగ్ అదే పరిస్థితి. ఓకే, అంటే ఏంటంటే వాళ్ళు ఇంకా 20,000 10,000 రూపాయలు సరిపోకపోవడం వల్ల మళ్ళీ 2 hours extra OT చేస్తుంటారు టైమింగ్స్ ఎక్స్ట్రా జీతం కోసం, మరొక 5,000 10,000 రూపాయలు వస్తుందని చెప్పేసి. ఓకే, ఈరోజు మనం కూడా ఏంటంటే ఈ బిజినెస్లో డెవలప్ అవ్వాలంటే మీటింగ్స్ కోసం అనమాట. ఈరోజు ప్రతి వ్యక్తి కూడా మీరున్న ఏరియాలో లేడీస్ ఉన్నారు, ప్రతి వారం రాలేకపోవచ్చు, అంటే బయటికి వైజాగ్, విజయవాడ, రాజమండ్రి రాలేకపోవచ్చు. పెద్ద పెద్ద లీడర్స్ వస్తారు, 1,00,000 2 లక్షలు 3 లక్షలు సంపాదించేవాళ్ళు. అందువల్ల ఏంటంటే కంపెనీ మనకి ఇప్పుడు మన లీడర్స్ ఏం చేశారంటే లాస్ట్ 1 year back అనమాట జూమ్ మీటింగ్ పెట్టారు. ఏం పెట్టారు?
Zoom meeting.
Zoom meeting. Zoom meeting అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మొబైల్లో మనకి జూమ్ యాప్ ఉంటుందండి. మనం ఒక ఐడి నెంబర్ పాస్వర్డ్ అందులో ఉంటుంది, జస్ట్ లింక్ టచ్ చేస్తే చాలు జూమ్ మీటింగ్ ఇంట్లో కూర్చొని అటెండ్ అవ్వచ్చు. ఓకే, ఇప్పుడు ఎంతమంది జూమ్ మీటింగ్ అటెండ్ అవుతున్నారండి? ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. 1 2 3 4 5. సార్ పున్నంకి అమావాస్య కాదండి. స్నానం రోజు చేస్తామా, వారానికి ఒక రోజు స్నానం చేస్తామా?
రోజు చేస్తాం.
రోజు చేస్తాం కదా. అందువల్ల ఏంటంటే మనం ఈ బిజినెస్లో డెవలప్ అవ్వాలంటే రోజు మీటింగ్ అటెండ్ అవ్వాలండి.